భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదినం పురస్కరించుకొని నిజామాబాద్ ఎంపీ అరవింద్ ఆదేశాల మేరకు ఎడపల్లి మండలం భాజపా సీనియర్ నాయకులు కందగట్ల రామచంద్ర ఆధ్వర్యంలో ఆయన ఎడపల్లి మండలంలోని మంగల్పహాడ్, కుర్నాపల్లి, టానాకలాన్ గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు సేవ చేయాలనే మంచి మనసుతో ఆర్థిక ఇబ్బందులు ఉన్న పేదవారిని ఆదుకోవటంలో ఆయన ముందుకు వచ్చారు. ఈ సందర్భంగా భారత ప్రధాని నరేంద్ర మోదీ పుట్టినరోజు పురస్కరించుకొని ఆయన గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులకు స్వచ్ఛందంగా దుస్తులు పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకున్నారు. అలాగే యావత్ భారతదేశ ప్రజలకు మరింత సేవ చేయాలనే మంచి మనసు ప్రధానమంత్రి నరేంద్ర మోదీలో ఉందన్నారు. ఆదర్శంగా తీసుకొని తన వంతు సామాజిక సేవా కార్యక్రమాలను చేపట్టినట్లు నాయకులు కందగట్ల రామచంద్ర అన్నారు. ఎడపల్లి మండలంలో ఉన్న 17 గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులతో పాటు సిబ్బందికి తన వంతు సేవా కార్యక్రమాలతో పాటు దుస్తుల పంపిణీ చేయనున్నట్లు ఆయన స్పష్టం చేశారు. కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ భట్టు హనుమంతు, భాజపా నాయకులు రవితేజ, భూషణం, కొప్పుల రాములు, నారాయణ సింగ్, సాయి రాజు, సూరకిరణ్, దిగంబర్, ఎడపల్లి మండల భాజపా సీనియర్ నాయకులు మల్లెపూల శ్రీనివాస్, కంటేడి గంగాధర్, శివ చైతన్య, కంజరి ప్రదీప్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా సెప్టెంబర్ 17 నుండి ఎడపల్లి మండల గ్రామ పంచాయతీ పారిశుద్ధ కార్మికులకు సన్మానము మరియు బట్టల పంపిణీ కార్యక్రమం భారతీయ జనతా పార్టీ ఎడపల్లి మండల శాఖ తరఫున చేపట్టడం జరిగింది. గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ ధర్మపురి అరవింద్ గారి ఆదేశాల మేరకు సేవాభావంతో ముందుకు పోవాలని పిలుపునివ్వడంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మంగళపహాడ్, కుర్నాపల్లి, తానాకలాన్ పంచాయతీ సిబ్బందికి సన్మానము మరియు బట్టల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. భారతదేశ కీర్తి ప్రతిష్టలని ప్రపంచ నలుమూలలుగా తీసుకెళ్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు ప్రసాదించాలని భగవంతుని కోరుతూ కార్యక్రమానికి సహకరించిన గ్రామస్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.